డిక్షనరీ డిక్షనరీ ఫ్రేజ్ ఫ్రేజ్ అనేది పదాల సముదాయం ఇది వాక్యంలో ఒక అర్థవంతమైన భాగంగా పనిచేస్తుంది కానీ పూర్తిగా వాక్యం సెంటెన్స్ కాదు ఇది వ్యాకరణ రీత్యా ఒక యూనిట్ గా ఉంటుంది అంటే ఇది నామవాచక వాక్యాంశం ఫ్రేజ్ క్రియావాచక వాక్యాంశం వర్బ్ ఫ్రేజ్ లేదా ఇతర వాక్యాంశాలుగా ఉండవచ్చు కొన్ని సందర్భాల్లో ఫ్రేజ్లో ప్రబంధాత్మక లేదా భావాన్ని వ్యక్తీకరించే విధంగా కూడా ఉంటాయి ఉదాహరణకు బ్లెస్సింగ్ ఇన్ డిస్ప్లేజ్ వంటి మాటలు Now let me explain the English definition of phrase. Phrase is a group of words that work together as a meaningful unit within a sentence but do not form a complete sentence on their own. It can function as a noun, verb, adjective or adverb phrase and is used to add detail, clarity or style to the sentence. Some phrases are idiomatic expressing meaning that are not deducible from the individual words. Thank you for watching.